హలో అండి అందరికీ. ఈరోజు మనం మన మహోన్నత వారసత్వం, మన పూర్వీకుల కథల ద్వారా మన మహోన్నత వారసత్వంలో అనే పుస్తకం నుంచి మన పూర్వీకుల యొక్క కథలు, అంటే నీతి కథలు ఇవి. సో ఇందులో ఒక్కొక్క పూర్వీకుల వ్యక్తులు గురించిన ఒక్కొక్కల జీవిత కథల గురించిన ఉన్నవి. అంటే మన శ్రీరాముని పూర్వీకులకు సంబంధించినటువంటి కథలు కానివ్వండి, ఏమైనా మన పురాణ పురుషుల కథలు. సో అవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథని మనం తెలుసుకుందాం. మొదటగా ఈరోజు మనం భగీరథుని పురాణ కథలు, భగీరథుని కథల గురించి తెలుసుకుందాం. సో మనందరికీ తెలుసు, భగీరథుడు భగీరథ ప్రయత్నం, భగీరథుడు గంగని భూమికి తీసుకురావడం జరిగింది. భగీరథుడు గంగని <clears throat> భూమికి ఏ విధంగా తీసుకొచ్చాడు, అసలు భగీరథుడు ఎవరు అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముని పూర్వీకులలో సగరుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు భార్యలు, కేశిని అలాగే సుమతి. సగరుడికి చాలా కాలంగా పిల్లలు లేరు. దాని కారణంగా భృగు మహర్షిని ఆయన వేడుకోవడంతో తపస్సుకు మెచ్చి తపస్సు చేశాడనమాట. తపస్సు చేయమని భృగు మహర్షి ఆదేశిస్తే తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చినప్పుడు భృగు మహర్షి ఆయనకి దీవెనలు ఇస్తాడనమాట. ఏమంటే, నీకు ఒక భార్యకి ఒక కొడుకు పుడతాడు, అలాగే ఇంకొక భార్యకి అరవై వేల మంది పుత్రులు కలుగుతారు అని చెప్పి, ఈ ఈ ఒక కొడుకు ఎవరైతే పుడతారో ఆ ఒక కొడుకు వల్లే నీ వంశం నిలబడుతుంది అని చెప్పి భృగు మహర్షి సగరుడికి చెప్తాడు. సో అలాగే కేశినికి ఆ ఒక కుమారుడు అసుమంతుడు అని చెప్పి కుమారుడు కలుగుతాడు. అలాగే మిగిలిన సుమతికి అరవై వేల మంది పుత్రులు కలుగుతారు. అరవై వేల మంది మహాబలిష్ఠులుగా, మహాధైర్యశాలులుగా తయారవుతారు. అసుమంతుడు మాత్రం కోపిష్టిగా చిన్నపిల్లల నదిలో విసిరేస్తూ అదొక రకమైనటువంటి పైశాచిక ఆనందం పొందుతా, అదేవిధంగా క్రూరుడుగా తయారవుతాడు. సో దీనికి భరించలేనటువంటి సగరుడు ప్రజాపాలనే లక్ష్యంగా ప్రజలను అత్యంత ప్రేమగా చూసుకునే రాజుగా అసమంజుడిని తన ఇంటి నుంచి, అంటే రాజ్యం నుంచి బహిష్కరిస్తాడు. ఇంటి నుంచి రాజ్యం నుంచి నిషేధిస్తాడు అన్నమాట. తర్వాత మిగిలిన వాళ్ళు బలిష్ఠులుగా తయారవుతారు. సో తర్వాత ఏంటంటే, ఈ అప్పటికే ఆయన రాజ్య బహిష్కరణ గురయ్యే నాటికే అసమంజుడికి అంశమంజుడు అంశమంతుడు అనేటువంటి ఒక కుమారుడు ఉన్నాడు అన్నమాట. ఈ అంశమంతుడు కూడా అత్యంత ధైర్యశాలి, పరాక్రమవంతుడు, అసమంజుడి కుమారుడు అయినప్పటికీ తండ్రిలాగా కాకుండా బుద్ధిలో గుణశాలిగా, పరాక్రమవంతుడుగా, ధైర్యశాలిగా, సో రాజ్యం మెచ్చిన యువరాజులాగా ఉండేవాడు అన్నమాట. సో కొంతకాలానికి సగరుడు అశ్వమేధ యాగాన్ని తలపెట్టాడు. అశ్వమేధ యాగం ప్రపంచ చక్రవర్తిత్వం కోసం జరుపుతారు. మనకు ఆల్రెడీ ఒక శ్లోకం చెప్పబడి ఉంది. ఏమిటంటే అది దరిద్ర దరిద్రాయ దరిద్రాయకృత దానం శూన్యలింగ పూజ్యనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ యాగం విధుహు అన్నారు. అంటే సో దరిద్రులకు దానం చేయటం, శూన్యలింగాన్ని ఎవరూ పూజ చేయకుండా నిర్యాణంగా పరి ఉన్నటువంటి లింగాన్ని పూజించటం, అలాగే అనాథ శవాలకు సంస్కారాలు జరిపించటం, అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం వస్తుంది అని చెప్తారు. అలాంటి అశ్వమేధ యాగాన్ని సగరుడు తలపెట్టడం జరిగింది. సో యాగాశ్వాన్ని రాజ్యాల మీదకు వదిలేయడం జరిగింది. యాగాశ్వం రాజ్యాల మీదకు వదిలేసినప్పుడు ఆ యాగాశ్వం ఎంత దూరం అయితే వెళుతుందో అంతవరకు ఆ ఏ రాజ్యానికైతే వెళుతుందో ఆ రాజ్య రాజు వీళ్ళ కప్పం కట్టి శరణ కోరాలి, లేదంటే యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని దీంట్లో కలుపుకుంటారు. ఇలాంటి యాగం పూర్తయి ఆ ఆ యాగాశ్వం తిరిగి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. అలాంటి వాళ్ళకి చాలా శక్తులు వస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. సో సహజంగా అలాంటి శక్తులు మానవులకు రావటం దేవతలకు ఇష్టం ఉండదు, అది శరామామూలే. కాబట్టి దేవతలు ఏం చేశారంటే ఇంద్రుడిని పంపించి యాగాశ్వాన్ని దొంగిలించుకొచ్చి పాతాళంలో ఉన్నటువంటి కపిల మహాముని ఆశ్రమంలో దాన్ని ఉంచుతారు. సో యాగాశ్వం రాలేదు కాబట్టి సగరుడు తన అరవై వేల మంది బలిష్ఠులైన పుత్రుల్ని యాగాశ్వాన్ని వెతికి తీసుకురమ్మని పంపిస్తాడు. ఈ క్రమంలో వాడు రాజ్యంలో పౌరులతో దురుసుగా ప్రవర్తించడం, అమర్యాదగా ప్రవర్తించడం, ఎట్టబడితే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, సో దౌర్జన్యాలు చేయటం, వీటన్నిటికీ కారణంగా వీటన్నిటిని చేసుకుంటూ చివరికి పాతాళంలో ఉన్న కపిల మహాముని దగ్గరికి చేరతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మహాముని తపస్సులో ఉంటాడు. అక్కడ యాగాశ్వం ఉంటుంది. దాన్ని చూడంగానే సన్యాసి ముసుగేసుకొని ఇక్కడ దొంగతనం చేసి ఇక్కడ పెట్టుకున్నావా అని చెప్పి ఒక నింద వేసి ఆయన్ని తపస్సులో ఉంటాడు. ఆయన ఆయన్ని కదిలించబోతారు, తపస్సు భంగం అవుతుంది. ఆయన శాపం కారణంగా వీళ్ళు అరవై వేల మంది అక్కడే భస్మం అయిపోగా కొంత బూడిద అక్కడ మిగులుతుందన్నమాట. సో చివరికి సగరుడు ఆందోళన చెందుతాడు. ఎందుకంటే పోయిన పుత్రులు జాడలేదు, వాళ్ళ గురించి ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి వివరణ లేదు. దాని కారణంగా అసలు వీళ్ళు ఎక్కడికి పోయారు, ఏమయ్యారు అనేటువంటి వివరణ తోటి వెంటనే తన మనవడైనటువంటి అసమంజుని కుమారుడైనటువంటి అంశమంతుడిని పంపించి, నాయనా నువ్వు పరాక్రమశాలివి, బుద్ధిమంతుడివి, పోయి నీ పినతండ్రులు ఎక్కడున్నారో చూసుకొని యాగాశ్వాన్ని కూడా తీసుకొనిరా అని చెప్పి చెబుతారన్నమాట. అలా వెళ్ళినటువంటి అంశమంతుడు పాతాళ లోకానికి దారిలో వెళుతూ కూడా ప్రజలతో మర్యాదగా ప్రవర్తించటం, గుణవంతుడుగా పేరు తెచ్చుకొని చివరికి పాతాళ లోకంలో ఉన్నటువంటి కపిలముని దగ్గరికి చేరతాడు. సో అక్కడికి చేరితే ఆయన కూడా ఇతని యొక్క మర్యాదకి అలాగే ఔన్నత్యానికి గుణాలకి మెచ్చి యాగాశ్వాన్ని తీసుకుని వెళ్ళు, ఇదిగో నీ పినతండ్రులు ఈ విధంగా ప్రవర్తించి భస్మమైపోయారు, సో వాళ్ళని వాళ్ళకి సద్గతులు కలగాలి అంటే ఆకాశగంగని భూలోకానికి తెచ్చి పాతా భూలోకం నుంచి పాతాళానికి తీసుకొచ్చి ఆ నీటితో ఈ బూడిదని తడపాలి అని చెప్తారు. ఆయన ఆలోచిస్తూ ఉండగా ముందు యాగాశ్వాన్ని తీసుకెళ్ళి యజ్ఞం పూర్తి చేయించు, ఆ తర్వాత గంగని భూమికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దువు కానీ అని చెప్పి యాగాన్ని తీసుకెళ్తాడు. సగరుడు యజ్ఞం పూర్తి చేస్తాడు. అలాగే కుమారులు చనిపోయారన్న విషయం తెలుసుకుని చాలా బాధపడతాడు. తర్వాత అస అంశమంజుడు కూడా చాలా ప్రయత్నిస్తాడు, అయినా కూడా గంగని భూమికి తీసుకురాలేడు. అదేవిధంగా ఆయన కుమారుడైనటువంటి దిలీపుడు కూడా, వీళ్ళిద్దరూ పరాక్రమవంతులు, పరాక్రమశాలులైనటువంటి వ్యక్తులే అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరూ కలిసి కూడా ఆకాశగంగను భూమికి తీసుకురాలేకపోయాడు. సో సగరుడి యొక్క మునిమనవడు అలాగే దిలీపుడి కుమారుడైనటువంటి భగీరథుడు రాజ్యపాలనకి రావడం జరిగింది. సో భగీరథుడు రాజ్యపాలనకు వచ్చి ఆయన ఏ విధంగా గంగని భూమికి తీసుకొచ్చాడు, దాంట్లో ఆయన చేసిన ప్రయత్నాలు ఏమిటి, ఆ ప్రయత్నాలు ఎలా సఫలమయ్యాయి, ఆయనకి ఎలాంటి ఆటంకాలు కలిగాయి, ఎలాంటి తీవ్రమైన ఆటంకాలన్నీ పొంది చివరికి భూమిని తీసుకొచ్చి ఎలా తీసుకొచ్చాడు, ఎలా వాళ్ళ పినతండ్రులందరికీ కూడా సద్గతులు కలిగించాడు అనేది మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం. Thank you.